రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్నామండి, అప్పాజీ డైరీ ఫామ్లో. నమస్తే అప్పాజీ.
నమస్తే అన్న.
ఒక్కసారి మన ఫామ్లో ఈ వర్షాకాలం గేదెల రేట్లు తగ్గినాయా? చాలామంది కూడా తగ్గలేదు అంటున్నారు, ఎట్లా ఏంటి?
బర్రె మీద ఇరవై వేలు ముప్పై వేలు తగ్గిందన్న.
ఓకే
మరి మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చి కన్నట అప్పాజీ. మాది అప్పాజీ dairyfarm అన్న. మరి మా దగ్గర ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడెడ్ murra జాతి గేదెలు గేదెలు కూడా ఇరవై నుంచి నలభై గేదెలు ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు అమ్మకానికి ఉంటాయన్న. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒక గేదె నుంచి రెండు గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం, మూడు నుంచి ఐదు కానీ పది కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అన్న. పాలు విషయానికి వస్తే పన్నెండు నుంచి పదహారు, పద్దెనిమిది, ఇరవై లీటర్లు ఇస్తాయి. రేట్ల విషయానికి వస్తే తొంభై నుంచి లక్ష ముప్పై, లక్ష యాభై వేల వరకు గేదె రేటు ఉంటుంది. సూడి గేదెకి అయితే ఇరవై రోజుల పాటు పూర్తి గ్యారంటీ ఇస్తాను. మన ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు ఎంత దూరం అన్నా ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబిలిటీ ఉంటుంది. మీరు అన్ని విధాలు వచ్చి మన అప్పాజీ డైరీ ఫామ్కి వచ్చి మూడు పూటల పాలు చూసుకొని వాళ్ళకి నచ్చితేనే వంద రూపాయలు అడ్వాన్స్తో మూడు పూట్ల పాలు చూసుకొని వాళ్ళకి నచ్చితేనే తీసుకుని వెళ్ళాల్సిందిగా ప్రతి రైతు సోదరుని కూడా నేను కోరుతున్నాను అన్న.
ఓకే ఇప్పుడు మన దగ్గర ఒక నాలుగు నెలల, ఐదు నెలల, ఆరు నెలల సూడి సూడి గేదెలు దొరకవా?
అవి దొరకవన్న మన దగ్గర.
ఎందుకు?
అవి మేము తెచ్చి మేము బయటకి ఇస్తామన్న లీజుకి. ఇంకా అలాంటివి అమ్ముకుంటే మనకి లాభం ఏం రాదు కదన్న.
ఓకే
మనం ఓన్లీ పాలు మిల్కింగ్ ఇచ్చేయి ప్రెగ్నెంట్ వారం రోజులు ఈయనయే మన దగ్గర ఉంటాయి,
ఓకే వారం రోజులు డెలివరీ అయ్యే గేదెలు మాత్రమే మన దగ్గర ఉంటాయి,
మన దగ్గర ఉంటాయి. ఓన్లీ దూడలు కానీ ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ కూడా మన దగ్గర ఉండవు అన్న.
ఉండవు. ఓకే,
తయారు గేదెలు ఉంటాయి, ఓన్లీ పాకానికి వచ్చిన గేదెలు
అచ్చా అచ్చా ఓకే, రెడీ టు డెలివరీ గేదెలే మనకి.
రెడీ టు డెలివరీ ఉంటాయి అన్నమాట.
ఓకే, డెలివరీ అయ్యే ముందు గేదెలే ఉంటాయని చెప్తున్నారు ఇక్కడ.
ఇప్పుడు సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్ గేదె కొనుక్కుంటామన్న, అది నాలుగు నెలలకు కానీ మీకు అనుముకు రాదు.
అవును,
అదే ఈనేసిన గేదె కొనుక్కున్నారనుకో, ఉదయం ఆరు సాయంత్రం ఆరు ఇచ్చినా రోజు మీద పన్నెండు లీటర్లు ఇచ్చినా అది సేల్స్కి బాగుంటాయి అన్న. మీకు
ఓకే, ఆ విధంగా అందుకోసమనే మీరు ఇక్కడ డెలివరీ అయ్యే ముందే తీసుకొచ్చి అమ్ముతారు.
డెలివరీ అయ్యే ముందు తీసుకొస్తాం.
ఓకే, తగ్గినాయా చాలా వరకు?
బర్రె మీద ఇరవై వేలు ముప్పై వేలు తగ్గిందన్న.
తగ్గిందా?
మీరు dairyfarm పెట్టుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇదే మంచి టైం అన్న. ఈ రెండు నెలలు మూడు నెలలు కూడా రేట్లు బాగా తగ్గి ఉంటాయి, వాళ్ళకి కొనుక్కోవచ్చు.
ఓకే
పది గేదెలకు వస్తే ఐదే తీసుకెళ్ళండి, వాళ్ళకి ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ నేను ఇస్తాను.
ఓకే, ఐదు గేదెలు తీసుకుపోతే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్.
మూడు తీసుకున్నా కూడా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మన అప్పాజీ డైరీ ఫామ్లో అయితే.
ఓకే, ఎక్కడా లేదు మరి ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఏమో గేదెల మీద చేస్తున్నా.
సొంత వెహికల్ ఉంది, ప్రతి రైతు కూడా అందించాలని నా కోరిక, అంతకంటే ఏమీ లేదన్న.
ఓకే
ప్రతి రైతు కూడా అందించాలని నా కోరిక. మూడు తీసుకెళ్ళినా ఫ్రీ ట్రాన్స్పోర్ట్.
ఓకే, ఇప్పుడు మీ dairy farm own dairy farm ఇది చూసినా, మీ మీ ఇల్లు కూడా ఇక్కడనే ఉంది.
ఇది ఓన్ dairyfarm అన్న.
మీ dairyfarm, అవును, రెండు డైరీలు ఉన్నాయి ఇక్కడ ఉంది.
రెండు డైరీలు ఉంటాయన్న నాకు, ఎప్పుడూ రెండు డైరీలు ఉన్నాయి.
యాక్చువల్గా నేరుగా వస్తే రైతుకి ఎంత ధర పడుతుంది? దళారిని తీసుకొని వస్తే రైతుకి ఎంత ధర పడుతుంది?
బర్రె మీద ఇరవై వేలు తగ్గిద్దన్న, తగ్గిద్ది నేరుగా వస్తుంది.
ఇరవై వేలు తగ్గిద్ది నేరుగా వస్తే. ఓకే
ఇప్పుడు లక్ష రూపాయల గేదె ఉంది, వాళ్ళు నేరుగా వచ్చి కొనుక్కుంటారు. నేరుగా వచ్చి గేదె కొనుక్కుంటే లక్ష లక్ష పదివేలు వస్తుంది.
ఓకే
వాళ్ళు మధ్యవర్తిని తీసుకొస్తే లక్ష ముప్పై లక్ష నలభై పడుతుంది అదే బర్రె
ఓకే, ఎందుకంటే మధ్యలో వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది.
మధ్యలో వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి.
ఓకే
ఇప్పుడు పలానా రైతు తెలంగాణ నుంచి వస్తాడన్న, ఇప్పుడు నా దగ్గర కావాలంటే నా దగ్గర రెండు కొనుక్కోండి, బయట వాళ్ళ దగ్గరికి వెళ్ళి బయట వాళ్ళ దగ్గర రెండు కొనుక్కోండి. ఇప్పుడు బయట వాళ్ళ దగ్గరికి వెళ్ళారనుకో, ఆ వ్యక్తిని అక్కడే వదిలేసి మన dairyfarm దగ్గరికి వచ్చి నా దగ్గర రెండు తీసుకెళ్ళండి, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఓకే
దానివల్ల
ఓకే అప్పాజీ అనేది ఏంటంటే మీరు మీరు ఒక దగ్గర డైరీ ఫామ్కి వెళ్ళినప్పుడు అంతవరకే కట్ చేసి మళ్ళీ వేరే dairyfarm మీరే వెళ్ళండి, ఆ dairyfarm అయితే ఇన్వాల్వ్ చేయొద్దు దీంట్లో అని చెప్పి అంటున్నాడు.
ఇన్వాల్వ్ చేయొద్దు అంటున్నాను,
ఎందుకంటే ఇన్వాల్వ్ చేస్తే మళ్ళీ ఆయనకు పదివేలు ఐదు వేలు ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి.
ఇవ్వాల్సి వస్తుందని నేను అంటున్నాను అన్న.
ఓకే, అందుకోసం ఏ dairyfarm చూసినా ఇప్పుడు అప్పాజీ చుట్టూ పది డైరీ ఫామ్లు ఉన్నాయి, అన్నీ చూసినా కూడా మీరు సింగిల్గా వెళ్ళండి. ఇప్పుడు అప్పాజీ కూడా తీసుకెళ్ళకండి ఎవరిని కూడా, ఇక్కడికి వచ్చినా కూడా నిన్ను కూడా తీసుకెళ్ళొద్దు.
ఇప్పుడు రాజమండ్రిలో పది డైరీలు ఇరవై డైరీలు ఉన్నాయన్న, వాళ్ళు ఏ డైరీ ఫామ్కి వెళ్ళినా ఆ వ్యక్తిని అక్కడే ఉంచి మన డైరీ ఫామ్కి రండి, బర్రె మీద పదివేలు ఇరవై వేలు నేను తగ్గించేస్తాను.
ఓకే,
ఇప్పుడు నా దగ్గరికి వచ్చారనుకో వేరే డైరీ ఫామ్కి వెళ్ళండి, నేను రాను, మీరే వెళ్ళి కొనుక్కోమంటున్నాను, నేను డైరెక్ట్ వెళ్ళి కొనుక్కోమంటున్నాను.
అవునవును, అదే అదే మీరు కూడా అవును డైరెక్ట్ వెళ్ళి కొనుక్కోమని చెప్తున్నారు. మీ అట్లనే ఉండాలి ఏ డైరీ ఫామ్.
వాటి వల్ల ఏంటంటే ఎదట వ్యక్తి కూడా బాధపడ్డావు, వాళ్ళ దగ్గర రెండు కొనుక్కుంటారు, మన దగ్గర రెండు కొనుక్కుంటారు,
అవునవును, ఓకే, ఆ విధంగా అయితే మనకి కొంచెం ప్రాఫిట్స్ తగ్గిద్ది, రేట్ అయితే తగ్గుతుంది.
తగ్గిద్ది ఇది. ఇప్పుడు ఏదన్నా అన్నా మంచి కాయలు, ఇప్పుడు మామిడికాయలు ఉన్నాయి, మంచికాయలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ కాయలు వాళ్ళు వేరుకుంటాడు.
ఓకే
అలాగే నాలుగు dairyfarm తిరిగితేనే కానీ ఒక వ్యక్తికి అనుభవం రాదు. ఇప్పుడు ఏ గేదైనా అంతే కదన్నా, బాగా వాళ్ళు చూస్తే అండర్ క్వాలిటీ ఉన్నదనుకో బాగానే పాలు ఇస్తుంది, పదహారు లీటర్లు చెప్పనుకో ఒక పద్నాలుగు పదమూడు అన్న వాళ్ళకి ఇవ్వాలి కదా. అలాగే మనం ఎక్స్పెక్టేషన్ ఉన్న గ్రామంలో ఉన్న రైతు ఆయన అన్ని విధాలు చూసి ఎలా చెప్తాడో అలాగే నాలుగు డైరీలు తిరిగితే వాళ్ళకు కూడా ఒక అనుభవం వస్తుంది.
ఓకే, అట్లా అనుభవం వచ్చిన తర్వాత మనం గేదెలను సెలెక్ట్ చేసుకోవాలి.
అనుభవం వచ్చిన తర్వాత తీసుకోవాలా, ఇబ్బంది పడవద్దు. ఇప్పుడు లక్షల కొందు పెట్టి మీరు గేదెలు కొనుక్కుంటున్నారు, పది లక్షలు పెట్టి గేదెలు కొంటున్నారు, అందులో పది లక్షలు కాదు ముందు ఐదు లక్షలు పెట్టి గేదెలు కొనండి, మీరు లాస్ అవ్వద్దు.
ఓకే
ఇప్పుడు ఐదు గేదెలు చూసుకున్నారనుకో ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఐదు గేదెలు ఎలా పోలిస్తున్నాయో చూసుకొని ఆ dairyfarm ఎలా రన్ అవుతుందో ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని తీసుకొని వెళ్ళండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఒక గ్రామంలో ఎక్స్ప్రెషన్ ఉన్న డైరీ ఉన్న రైతు ఉంటాడో ఆ dairyfarm వెళ్ళి వాళ్ళని తీసుకొని మన డైరీ ఫామ్కి రండి, ఒకటికి రెండు సార్లు పాలు చూసుకోండి, మీరు తీసుకెళ్ళండి. ఒకవేళ ఆ వ్యక్తి పర్సన్ రాకపోతే డైరెక్ట్గా నా దగ్గర రండి, వాళ్ళకి సలహాలు సలహాలు కానీ సూచనలు కానీ నేను ఇచ్చి పంపిస్తాను. నా నమ్మకం మీదే వాళ్ళకి గేదెలు ఇచ్చి పంపిస్తాను.
ఓకే
ఒకవేళ బర్రెకి ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కూడా ఇరవై రోజుల పాటు పూర్తి గ్యారంటీ ఇచ్చి వాళ్ళకి భరోసా ఇచ్చి పంపిస్తాను.
ఓకే ఇప్పుడు వచ్చే చాలామంది రైతులు కూడా అంటే వాళ్ళే సెలెక్ట్ చేసుకున్నారా, మీరేమన్నా చెప్తున్నారా?
ఇప్పుడు నా డైరీ ఫామ్కి ఎవరు వచ్చినా కూడా మీరు వచ్చి చూసుకోండి అన్న, మీకు ఏ బర్రె కావాలంటే ఆ బర్రె మీరు చూసుకొని కొనుక్కోండి, మీకు నచ్చితేనే తీసుకోండి, దాని రేటే నేను చెప్తాను అంతేగాని ఈ బర్రెని తీసుకో ఆ బర్రెని తీసుకో అని వాళ్ళని రిక్వెస్ట్ కానీ ఏం పెట్టను నేను. వాళ్ళకి అన్ని విధాలు చూసుకొని నాకు నచ్చిద్దన్న అప్పాజీ అన్న దాని రేటు చెప్పంటేనే నేను చెప్తాను.
ఓకే, మనకి వాళ్ళు వెళ్ళినాక రైతులు వెళ్ళినాక కూడా మనకి ఫోన్లో దానా ఇట్లా అంత అంత చేస్తున్నారా?
దానాలు అన్నీ చెప్తారన్న. ఇరవై రోజుల పాటు గ్యారంటీ ఉంటుంది కదా.
ఓకే, సజెషన్స్ ఇస్తున్నారు.
ఇరవై రోజుల పాటు దానా ఏం తింటుంది, పాలు ఎలాగిస్తుంది, ఏం మేపి పెట్టాలా, ఏ గడ్డి పెట్టాలా, ఎలా కాల్షియం పెట్టుకోవాలా అనేది ప్రతిదీ కూడా నేను వివరిస్తానన్న.
ఓకే, అన్నీ వివరించి ఫోన్లో కూడా రెస్పాన్సిబిలిటీగా కంపల్సరీ ఎనీ టైం కూడా ఇరవై రోజుల పాటు గ్యారంటీ ఇస్తున్నారు.
రెస్పాన్సిబిలిటీగా ఉంటుందన్న. ఇరవై రోజుల పాటు గ్యారంటీ ఇస్తాను. అవునన్న,
ఓకే, ఏ ఇప్పుడు ఇప్పటిదాకా ఏమన్నా రిటర్న్ వచ్చినాయా? ఇరవై రోజుల పాటు ఏమన్నా?
ఏం రాలేదన్న, అసలు రాలేదన్న.
ఏం రాలే. అంత అంత చెప్పిన పాలిస్తున్నాయి, మీరు చెప్పిన దానం ఇస్తున్నారు కాబట్టి.
మనం చెప్పిననే చెప్తున్నాం. ఇప్పుడు పదహారు చెప్తే పద్నాలుగు ఇస్తున్నాం, ఇంకెందుకు వెనక్కి వస్తుందన్న
ఓకే, పద్నాలుగు అయితే చెప్తున్నారు, అందుకోసమే చేస్తారు.
చెప్తున్నాం.
ఓకే, ఫైనల్గా మీ కాంటాక్ట్ నెంబరు, అడ్రస్ ఒకసారి చెప్పరా?
మా అడ్రస్ వచ్చి మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చి కన్నడ అప్పాజీ. మాది అప్పాజీ dairyfarm అన్న. మరి మా దగ్గర రేట్ల విషయానికి వస్తే తొంభై నుంచి లక్ష ముప్పై లక్ష యాభై వరకు గేదె రేటు ఉంటుంది. పాలు విషయానికి వస్తే పన్నెండు నుంచి పదహారు పద్దెనిమిది ఇరవై లీటర్లు ఇచ్చే గేదెలు ఉంటాయి. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒక గేదె నుంచి రెండు గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం, మూడు నుంచి ఐదు కానీ పది కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అన్న. మీరు డైరెక్ట్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా మధ్యవర్తులు లేకుండా డైరెక్ట్గా వస్తే బర్రె మీద పదివేలు ఇరవై వేలు తగ్గించిస్తాను. మీకు ఎవరికైనా murra జాతి గేదెలు కావాల్సి వస్తే నా నెంబర్ వచ్చి nine three four six zero eight two one double eight, దాన్ని కాల్ చేసి డైరెక్ట్గా రావాలని ప్రతి రైతు సోదరుని కూడా కోరుతున్నాను అన్న.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.